హాయ్ అండి, నేనైతే ఫస్ట్ టైం అండి వీడియో ముందుకు వచ్చి మాట్లాడటం. ఈ వీడియో ఎందుకు తీసానంటే కొంతమందికైనా యూజ్ అవుతుందని ఈ వీడియో తీశానండి. ప్రతి ఒక్కరికి ఇయర్లీ ఒకసారైనా గోల్డ్ కొనుక్కోవాలనిపిస్తుంది కదండి. ఇలా చేయడం వల్ల ఇయర్లీ ఒకసారైనా గోల్డ్ కొనుక్కోగలరండి మీరు. ఒక్కరికి గోల్డ్ ఎక్కువగా కొనుక్కోవాలని అనిపిస్తుంది కదా, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అమౌంట్ ఎక్కువ ఉంది కదా, గోల్డ్ రేటు ఎక్కువగా గోల్డ్ కొనుక్కోలేకపోతున్నాం కదండి. ఇలా నేను చెప్పే విధంగా చేస్తే ఖచ్చితంగా మీరు గోల్డ్ కొనుక్కోగలరు. ఇయర్లీ ఒక్కసారైనా గోల్డ్ కొనుక్కోగలరండి మీరు. అదేంటంటే ఇప్పుడు ప్రతి షాప్లో ఎక్కువ స్కీమ్స్ అనేవి ఉంటున్నాయి కదా, ఆ స్కీము ఒక్కటి కట్టుకుంటే ఇయర్లీ ఒకసారైనా గోల్డ్ కొనుక్కోగలమండి. మనకు తెలియకుండానే మనం గోల్డ్ సేవ్ చేసుకుంటాం మనం. నేనైతే ఒక 2 ఇయర్స్ నుంచి అయితే ఈ స్కీమ్ కడుతున్నా అండి. ఈ స్కీమ్ కట్టడం వల్ల మనకు తెలియకుండానే మనం గోల్డ్ అనేది సేవ్ చేసుకుంటాం. మీరు కూడా వీలైతే ఖచ్చితంగా ఈ స్కీమ్ కట్టండి, బాగుంటుంది. మనకు నచ్చిన అమౌంట్ పే చేసుకోవచ్చండి. 2000 ఉంటుంది, 5000, 3000, 10,000 అట్లా ఉంటుంది. మనం 10,000 అయితే కట్టుకోలేము, 5000 అయితే బెటర్ నాకు తెలిసి. 2000 అయితే మరీ తక్కువగా వస్తుందండి. 5000 స్కీమ్ కానీ కట్టుకుంటే మనకంటూ ఒక వస్తువు అనేది వస్తుంది, ఎందుకంటే గోల్డ్ ఎక్కువగా వస్తుంది కదా. ఆ స్కీము వాళ్ళ అమౌంట్ ఎలా వేస్తారు అంటే 5000 మనం పే చేస్తే ఆ రోజు గోల్డ్ ఎంత కాస్ట్ అయితే ఉంటుందో అంత అన్ని గ్రాములు అనేది మన అకౌంట్లో పడతాయండి. ఈ స్కీమ్ అయితే 11 మంత్స్ ఉంటుందండి. 11 మంత్స్ కంప్లీట్ అయిన వెంటనే 12th month మన గోల్డ్ అనేది మనకి ఇస్తారు వాళ్ళు. దగ్గరలో షాపులు ఉండవు కదా కొంతమందికి, అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం ప్రతిసారి షాప్కి వెళ్ళి అమౌంట్ పే చేయాల్సిన అవసరం ఉండదండి. ఒక్కసారి అమౌంట్ పే చేస్తే ఫస్ట్ మంత్, ప్రతి మంత్ ఇంకా మనం ఆన్లైన్లో పే చేసేయచ్చు వాళ్ళకి. ఫస్ట్ మంత్ పే చేసి మళ్ళీ లాస్ట్ మంత్ మనం గోల్డ్ తీసుకోవడానికి వెళ్తే సరిపోతుంది. వాళ్ళు కూడా వాట్సాప్ గ్రూప్లో మనకి రోజుకి ఎంత గోల్డ్ అనేది ఉంది అనేది మనకి మెసేజ్ అని పెడతారు. ఆ మెసేజ్ చూసి మనకి నచ్చిన రోజు ఏ రోజు అయితే గోల్డ్ తగ్గిందో ఆ రోజు కూడా మనం అమౌంట్ పే చేసుకోవచ్చు. ఆ రోజు గోల్డ్ ఎంత కాస్ట్ ఉందో ఆ గోల్డ్ మన అకౌంట్లో అనేది అన్ని గ్రాములు అనేది మన అకౌంట్లో ఉంటుందండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే కొంతమందికైనా లేడీస్కి యూజ్ అవుతుందని చెప్తున్నా అండి. ఎందుకంటే మనం ఒకేసారి అమౌంట్ పే చేసి ఇప్పుడు ఏంటంటే 10 గ్రాములు 84,000 ఎంత ఉందండి, అంత అమౌంట్ మనం ఒకేసారి పే చేయలేము కదా. అందుకే ఇలా మంత్లీ మంత్లీ పే చేసుకుంటే బెటరు. జాబ్ చేసే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది, అమౌంట్ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి. షాప్ వాళ్ళు ఇలాంటి స్కీమ్ పెడుతున్నారు, అందులో మోసం ఏమైనా ఉంటుందంటే అందులో ఏముండదని, వాళ్ళకి బెనిఫిట్ లేకుండా ఏది చేయలేరు కదా. అందులో మనకు కూడా బెనిఫిట్ ఉంది కదా. ఇలా కట్టుకోవడం వల్ల మనకు కూడా యూజ్ ఉంది కదండి. ఎంతో కొంత గోల్డ్ అయితే కొనుక్కోగలుగుతున్నాం మనం. ఇలా మంత్లీ మంత్లీ పే చేయడం వల్ల గోల్డ్ కొన్నట్లు కూడా మనకు అనిపించదండి. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి పిల్లల ఖర్చులు కూడా ఉండదు కాబట్టి ఇలాంటి స్కీములు కట్టుకోవడం వల్ల బాగా యూజ్ అవుతుంది వాళ్ళకి.
మేమైతే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఈ గోల్డ్ స్కీమ్ అనేది కడుతున్నామండి. ఈ గోల్డ్ వల్ల ఇంకో బెనిఫిట్ కూడా ఉంటుందండి. మేము లాస్ట్ ఇయర్ జూలైలో గోల్డ్ తీసుకున్నాం కదా, ఆ గోల్డ్ తీసుకొని మళ్ళీ స్కీమ్ అనేది స్టార్ట్ చేసాం. అప్పటికి ఇప్పటికీ ఒక గ్రామ్ మీద 1200 అనేది తేడా ఉందండి. ఒక 6 మంత్స్ వరకు 1200 తేడా ఉంది. అంటే ఆ 1200 మీద మనకి కొంచెం గోల్డ్ ఎక్కువగా వచ్చినట్లే కదా. అదే ఇప్పుడు తీసుకుంటే మనకి ఎక్కువ అమౌంట్ పడేది. ఈ స్కీమ్ చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. ఈ స్కీమ్ ఎలా పే చేయాలంటే, మనం ఇప్పుడు అమౌంట్ 5000, 2000, 3000 అట్లా పే చేస్తాం కదా, వాటిని 11 మంత్స్ వరకు మనం పే చేస్తే 12th month మనకి గోల్డ్ అనేది ఇస్తారండి. నెలలో ఇదే రోజు కట్టాలని వాళ్ళేమీ పెట్టరండి. ఏదో ఒక రోజు మనం మనకు నచ్చినప్పుడు మనకు నచ్చిన డేట్ను కట్టుకోవచ్చు. నేనైతే లాస్ట్ ఇయర్ నెక్లెస్ అనేది తీసుకున్నానండి. ఈ ఇయర్ అయితే ఈ బుట్టస్ అనేది తీసుకున్నాను. నాకు కాసుల పేరు ఉంది, వాటిపైకి ఇవి సెట్ అవుతుందని తీసుకున్నానండి. ఇవైతే నేను స్వర్ణ కంచిలో తీసుకున్నానండి. మేము ప్రతిసారి స్కీమ్ అందులోనే కడతాము. అప్పుడు మాకు దగ్గరలో స్వర్ణ కంచి షాప్ ఉండేదండి, అక్కడే స్కీమ్ స్టార్ట్ చేసాం. ఇంకా అక్కడే అలవాటు అయింది కదా అని అక్కడే కంటిన్యూ చేస్తున్నాం మేము. మనం ఇయర్లీ ఒకసారి ఫస్ట్ పే చేసేటప్పుడు వెళ్తే చాలండి, మళ్ళీ గోల్డ్ తీసుకునేటప్పుడు వెళ్తే చాలు. ఇంకా మనం మధ్యలో వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఈ వీడియో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. మనకి ఒక్కసారి అమౌంట్ పే చేయాలంటే చాలా కష్టం అండి. ఇలా స్కీమ్ కట్టుకోవడం వల్ల చాలా బెటర్ అండి. మంత్లీ మంత్లీ అమౌంట్ పే చేయడం వల్ల ఆ టైం మన దగ్గర అమౌంట్ లేకపోయినా సరే మనం గోల్డ్ కొనుక్కోగలం. మాకు ఈ స్కీమ్ వల్ల 10 గ్రాములు అయితే వచ్చిందండి 5000కి. ఇవైతే 13 గ్రాములు పడ్డాయి. మేము 3 గ్రామ్స్కి కొంచెం అమౌంట్ పే చేసామండి. మీరు ఒకవేళ స్కీమ్ కట్టాలి అనుకుంటే 5000ది కట్టుకుంటే బెటర్ అండి. 2000, 3000 అయితే కొంచెం తక్కువ గోల్డ్ వస్తుంది. 10,000 అయితే మనలాంటి వాళ్ళం ఒకేసారి పే చేయలేములేండి. వాళ్ళు చాలామంది చూసుంటే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
వరలక్ష్మి వ్రతం అందరూ చేస్తారు కదా, ఆ టైంకి గోల్డ్ ఉంటే బాగుంటుంది అని అనుకుంటారు. అలాంటప్పుడు ఆగస్టులో మనం ఈ స్కీమ్ కడితే మనకి ఆ పూజ కల్లా మనకి గోల్డ్ మంచిగా కొనుక్కోవచ్చండి. ఈ స్కీమ్లో ఇంకోటి ఏంటంటే ఇందులో తరుగు మజూరుకి మనం అమౌంట్ పే చేయాల్సిన అవసరం ఉండదండి.
మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.